నెంబర్ 61లో 18 ఎకరాల 13 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి ఉండగా, సర్వే నెంబర్ 62లో 17 ఎకరాల 4 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి వివాదాలు పోలీస్ స్టేషన్కి దారితీసింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం విలేమోన్ పాఠశాల అలంకరణ ట్రస్ట్ పేరుపైన ఉందని, ఇట్టి భూమి మొత్తం 35 ఎకరాల 17 గుంటల విస్తీర్ణం ఉందని Tandur Methodist Central Church DS Kotrika Janardhan వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలేమోన్ పాఠశాల ప్రాంగణానికి సంబంధించిన సర్వే నెంబర్ 61లో 18 ఎకరాల 13 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి ఉండగా, సర్వే నెంబర్ 62లో 17 ఎకరాల 4 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి విలేమోన్ పాఠశాల ట్రస్ట్ పేరు మీద ఉందని ఆయన వెల్లడించారు. జేసీబీల సహాయంతో ప్రాంగణానికి ప్రహరీ నిర్మించేందుకు కాలువ తీసే ఏర్పాట్లు చేశామన్నారు. ఎవరు అడ్డు వచ్చినా పాఠశాల ప్రాంగణంలోనికి అడుగు పెట్టనివ్వమని హెచ్చరించారు. విషయం తెలుసుకున్న పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను సముదాయించేందుకు ప్రయత్నించారు. ఇరు వర్గాలకు స్థానిక పిఎస్లో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సమక్షంలో భూమి సర్వే చేసేంత వరకు ఎవరు కూడా హద్దులు నిర్మించుకోవద్దని సూచించారు. అడ్డుకున్న స్థానిక ప్రజలు మరియు 4 వార్డుల కౌన్సిలర్లు ప్రజలకు రోడ్డు ఇవ్వాలని, మున్సిపల్ కార్యాలయంలో పాత మ్యాప్ ద్వారానే సర్వే చేసి నిర్మిస్తున్న ప్రహరీ గోడ మరియు ప్రజలకు రోడ్డు మార్గం ఇవ్వాలని, స్థానిక ప్రజలకు న్యాయం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ సభ్యులు, తాండూరు సబ్ డివిజన్ పరిధిలోని క్రైస్తవులు, పాస్టర్లు, సంఘ సభ్యులు, సంఘ పెద్దలు భారీగా వార్డు మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు సాజిద్ అలీ, మాజీ కౌన్సిలర్లు భీమ్సేన్, రాజు, అస్లాం, సీనియర్ నాయకులు అక్రమ్, సలీం, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సర్వే నంబర్ 61లో అక్కడ వెనుక ఉన్న వాళ్ళందరూ కూడా, కాలనీ వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి రోడ్ అని లేకుంటే మున్సిపల్ నల్లా అని ఎంక్రోచ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి రోడ్ కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత మేము కొంచెం రాలేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ నిన్నటి దినంన వాళ్ళు ఇల్లీగల్గా మా కంపౌండ్లో నుంచి వాళ్ళు దరిదాపుగా ఇక్కడ నుంచి మాకు తెలిసి మా డిఎస్ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల హైదరాబాద్కి మేము బోర్డు మెంబర్స్ రావడం జరిగింది. ఇక్కడ ఇలాంటి సోదరులు అక్కడ జరుగుతున్న ఉన్నటువంటి మైనారిటీ సోదరులు మా దగ్గరకు వచ్చి మా జగలో అనవసరంగా బౌండరీలు వాతడమే కాకుండా అనవసరంగా మా వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టడము, మా దానికి రావడం జరుగుతున్నది. మేము అందు విషయమై పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే పోలీస్ స్టేషన్లో సిఐ సార్ మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఒక 3 నుంచి 4 రోజుల తర్వాత 3 నుంచి 4 రోజుల తర్వాత మీకు సర్వే చేపిస్తాము. మీ సర్వే చేసిన తర్వాత మీ దాంట్లో బౌండరీస్ వాడుకుంది. అప్పటి వరకు వాళ్ళు కానీ మీరు కానీ అక్కడ రావద్దని చెప్పిండు. మేము ఆయన మాటకు రెస్పెక్ట్, సార్ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా డిఎస్ఆర్ మేము అందరం వచ్చిన ట్రెజరర్ సార్, లే లీడర్స్ ఆఫ్ ఆర్బీ మెంబర్ల ఆయా ఊర్ల నుంచి వచ్చిన తాండూరు మొత్తం ప్రాంతం వారు ఇక్కడ ఉన్నాము. మేమందరం సమాధానంతో ఇక్కడ వెళ్తున్నాము. పోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమైనా జరుగుతుంది పోలీస్ స్టేషన్ బాధ్యత. మరి మేము మీ ముంగట మేము చెప్తా ఉన్నాము, మేము ఆ సర్వే జరిగేంత వరకు ఎవరు కూడా ఇటువంటి న్యూసెన్స్ చేయకూడదు, అక్కడ ఎవరు కూడా వచ్చిపోకలు జరగకూడదు. ఒకవేళ మా సర్వే జరిగిన తర్వాత ఎవరు మా బౌండరీస్ మేము వేసుకుంటాం. అది మాకు సిఐ సార్ మాకు వాగ్దానం చేసి పంపించారు. డిఎస్పీ సార్
అంటే మీరు ఇంతవరకు సర్వే చెప్పలేదా సార్?
పూర్వం చేయించినాము, చాలాసార్లు చేయించాము. అయితే డిఎస్పీ సార్ ఏమంటారు అంటే లేటెస్ట్ సర్వే చేయించమంటున్నారు. దాని గురించి 3 రోజులు ఆగమన్నారు. మేము వెయిట్ చేస్తామని.
నేను మీ అందరికీ తెలిసినట్లు Tandur district superintendent of Methodist churches Reverend K Janardhan, మా బిషప్ తండ్రి గారు రెవరెండ్ ఏ సిమియోన్ అయ్యగారి ద్వారా మేము అపాయింట్ చేయబడ్డాము. ఇక్కడ మరి 4 సంవత్సరాల నుండి ఈ ఏరియాలో 35 నుంచి 40 గ్రామాలు మా అండర్లో పనిచేస్తూ ఉన్నాయి. సో దాన్ని బట్టి మరి ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రత్యేకంగా మా యొక్క విలియము ల్యాండ్ విషయం మీ అందరికీ తెలుసు. 61లో మరి 18 acres 13 guntas, 62లో 17 acres 4 guntas and మరి 49లో 88 acres 11 guntas అది మాకు సంబంధించింది. మరి బౌండరీస్ లేని పక్షాన ఇష్టం వచ్చిన వారు ఎన్క్రోచ్ అవుతూ ఉన్నారు. ఇష్టం వచ్చిన వారు మన తాండూరు పట్టణం అంతా కూడా వాకింగ్ కానీ, క్రికెట్ కానీ, డ్రైవింగ్ కానీ, బైక్ డ్రైవింగ్ కానీ అన్నీ కూడా నేర్చుకొని మరి ఆరోగ్యవంతంగా జీవిస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేసి మేము ఫ్రీగా ఎవరిని ఏమనుకోకుండా అన్నిటికీ ఇస్తూ ఉన్నాం. రీసెంట్లీ క్రికెట్ కొరకు కూడా ఇచ్చాము. అజరుద్దీన్ గారు కూడా వచ్చారు, చాలా సంతోషపడ్డాం. మరి మా ఎమ్మెల్యే గారు, పెద్దలు, మా యొక్క టౌన్ మరి పొలిటికల్ లీడర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, మరి వీరందరూ కూడా మాకు సహకరించి మరి సహాయం చేయాలని మనం చేస్తూ ఉంటున్నాం. 3 సర్వే నంబర్ల మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు మేము ఫైట్ చేస్తూ ఉంటున్నాం. బాగా ఎన్క్రోజ్ అవుతూ ఉన్నారు. మరి రీసెంట్లీ కూడా అదే జరిగింది. అక్కడ అన్ని స్తంభాలు బాధ్యతలు హైదరాబాద్ నుండి మా లే లీడర్ గారు, మా ట్రెజరర్ గారు, ఆర్ఈబి మెంబర్లు అందరూ కూడా మరి మా బిషప్ గారు వారిని పంపించారు ఈరోజు. సో పోలీస్ స్టేషన్ మరి సిఐ గారు, డిఎస్పి గారు సమాధానంగా ఎస్ఐలు మాట్లాడి వారు సర్వే విషయంలో సర్వే అయిన తర్వాత మీ బౌండరీస్ ఫిక్స్ చేసుకోండి అని వారు చెప్పారు. దాని విషయంలో మేము సంతోషిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యొక్క హైదరాబాద్ మరి రీజనల్ కాన్ఫరెన్స్ పెద్దలు మా మొర్ర విని వచ్చారు ఇక్కడ. మా మనవి విని వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. Thank you so much. Media మిత్రులకు కూడా వందనాలు. Thank you so much. God bless you.
స్థానిక ప్రజాప్రతినిధులు, ward number 2, ward number 3, 4, 5, 6, 25, వీళ్ళందరూ కౌన్సిలర్లకి అదొక అదే తోవ కాబట్టి మేము అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జోలికి మాకు అనవసరం. మాకు అక్కడ టోటల్ ఇంతకు ముందు విధంగా మన వెంకట రమయ్య సార్ ఉన్నప్పుడు జరిగిన ఒప్పందం ప్రకారమే అక్కడ మన వాళ్ళ క్రిస్టియన్ వాళ్ళ కబ్రస్థాన్ నుండి మొత్తం ఇక్కడ ఏఆర్ గార్డెన్ వరకు 60 ఫీట్ రోడ్ ఇవ్వాలని వీళ్ళ ఒప్పందం చేసిండ్రు ఆ రోజు. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. దయచేసి ఆ ఒక ఏరియా మొత్తం బ్లాక్ అవుతుంది కాబట్టి మీకు మేము మీ అందరి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోవడానికి అది ఒక్కటే తోవ. మీరు దానికి ఈరోజు బాహటంగా కొందరు వ్యక్తులకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధవాదాన్ని కల్పించే విధంగా ఏదో ఒక సెన్సిటివ్ క్రియేట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. అక్కడ హిందూ నడుస్తారు, ముస్లిం నడుస్తాడు, క్రిస్టియన్ నడుస్తారు, అందరు నడుస్తారు ఆ తోవ ప్రతి ఒక్కరి గురించి. ఎందుకంటే అక్కడ బీసీ గ్రేయార్డ్కి వెళ్ళాలన్నా కూడా అదే తోవ ఉంది, వేరే తోవ లేదు మనకు. ఎట్లా వెళ్తారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఆ యొక్క 60 ఫీట్ రోడ్ని మాత్రం యథావిధిగా ఉంచి మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాటిస్ఫై చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
आदाब, नमस्ते। आज सुबह अचानक विलेमुन ट्रस्ट वाले जेसीबियाँ लेकर हमारे विलेमुन ग्राउंड के बॉर्डर के हिस्से पर आए, जहाँ हमारे मकानात हैं, जो यहाँ पर 40-50 साल से यहाँ पर इंदिरा नगर के नाम से लोग बस्ती में रह रहे हैं। लेकिन अचानक जेसीबी ला के घरों के पास से पूरा खोद के उनका कंपाउंड मारने की कोशिश कर रहे थे। तो सभी कॉलोनी वाले और यहाँ के पब्लिक रिप्रेजेंटेटिव, काउंसलर्स, हमारे असलम साहब, गोया राजू साहब, सलीम साहब और अमजद साहब, सभी जिम्मेदार इंदिरा नगर के वहाँ पर मौजूद को आकर मौजूद रहकर और हमारे राम सिंह साहब जो 3 नंबर के काउंसलर हैं, तमाम लोग यहाँ पर आके उनसे बात कर कर उनको यहाँ पर सीआई साहब को इसकी हम नोटिस में लाए और हमारे कमिश्नर साहब की नोटिस में लाए। तो हमको यहाँ पर पुलिस स्टेशन को बुलाया गया। हम यहाँ पर आकर तफसीली सामने रख दिए बात। ये सर्वे नंबर 61, 62 और 49 विलेमुन स्कूल का है। उनके पास सर्वे रिपोर्ट है तो उनकी हदबंदी के हिसाब से, बाउंड्री के हिसाब से कंपाउंड बन लो बोलकर हम इजाज़त दी। लेकिन वो इंक्रोच करके आगे बढ़ के 58 सर्वे नंबर में जो हमारे मकानात है वहाँ पर आकर ये लोग हमको डिस्टर्ब करें, इसकी बात को हम सामने रखें। और लास्ट हमारी काउंसिल मीटिंग में वही भी था, असलम साहब भी थे। इंदिरा नगर को रोड होना बोलकर मौजूदा एमएलए साहब, एमएलए मनोड़ी साहब के सामने हम बात रखें कि हमारी जो मास्टर प्लान बना गया है तांडूर टाउन का 2000 में, आज 25 साल हो गए, उसकी इम्प्लीमेंटेशन नहीं हो रहा है। आप लोग इसकी इम्प्लीमेंटेशन करते हुए इंदिरा नगर एक बहुत बड़ी बस्ती है, इसको रोड होना बहुत ज़रूरी है। रोड नहीं है हमारे को बाहर निकलने के लिए, हमको शिवाजी चौक से फिर के आना पड़ता, दवाखाने को जाने हमारे दूर होता है इमरजेंसी में।
रेलवे स्टेशन हमारा दूर होता, बस स्टैंड दूर होता, इसलिए हमको यहाँ से शॉर्टकट में हैदराबाद रोड के ऊपर रोड होना बोल के बोले। और मास्टर प्लान में बल्दिया का नक्शा है, विलेमुन गेट के पास से एआर गार्डन को रोड जा रही 60 फीट की, और 58 और 67 नंबर के बीच में से पटेल कुंटे से निकलते हुए आउटर रिंग रोड दस्तगीर पेट को रोड जा रही है वहाँ पे। ये खुद गवर्नमेंट का मैप है, इसके ऊपर इम्प्लीमेंटेशन होना, इसके लिए हम लोग मशवरा कर रहे हैं। इंशाल्लाह एमएलए साहब से भी जाकर नुमाइंदगी करेंगे। हमको इंदिरा नगर को रोड होना बहुत ज़रूरी है। 58 और 67 नंबर के बीच में से 60 फीट रोड म्यूनसिपालिटी खुद डाली है टाउन प्लानिंग में, वहाँ से हमको रोड होना बहुत ज़रूरी है। ये म्यूनसिपालिटी की तरफ से हमारे लोगों का मसला हल हो सकता है। बल्दिया को चाहिए कि आगे आकर काम करना। अभी काउंसिल डिजॉल्व हो गई है, एमएलए साहब भी TANDUR में काम कर सकते हैं। एमएलए साहब से भी गुजारिश है कि इंदिरा नगर को आपको रोड देना बहुत ज़रूरी है साहब। बहुत बड़ी पॉपुलेशन है और तकरीबन 95% लोग आपको यहाँ से जिता के लाए हुए हैं। माइनॉरिटी एरिया है, माइनॉरिटी के वोटों से आप जीते हैं, इसलिए आपसे गुजारिश है हमारी रोड का आप बंदोबस्त करिए, हमारी रोड का आप इंतज़ाम करिए। लोग आपके काम के इंतज़ार में हैं। मुझे बोलने का मौका दिया आप तमाम का, जो यहाँ पर कीमती वक्त निकाल कर आए हैं, तमाम का शुक्रिया। अस्सलाम वालेकुम।
జలగం వెంగళరావు అప్పుడు సీఎం, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరానగర్లో మొత్తము ఫ్లాట్లన్నీ ఇచ్చిండ్రు పేదలకు. ఆ పేదలు అందరూ కట్టుకున్నారు. విలేమున్ స్కూల్ ఉండే, విలేమున్ స్కూల్ ఇప్పుడు పెద్దలు అని చెప్తున్నారు వాళ్ళు. పెద్దలు ఇన్ని రోజుల చదువు ఎక్కడ పోయినారు? పెద్దలు వాళ్ళే, వాళ్ళు ఎప్పటికొస్తారు? కమిటీ డిఎస్ ఈడిఎస్ 3 ఏళ్ళకు ఒకసారి డిఎస్ చేస్తున్నారు. ఆ డిఎస్ ఎన్నిసార్లు ఉంటాడు, ఎప్పుడు పోతాడు కూడా తెలియదు. ఇప్పుడు జాగా వాళ్ళ విలమన్ జాగా ఎవరు సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ సర్వే నెంబర్లు వాళ్ళ జాగాలో వేసుకొని అది వాళ్ళ కబ్జా పెట్టుకొని ఇంద్రనగర్కు మాత్రం బాట ఇవ్వాలి. అదొకటి. ఇంద్రనగర్ ఇప్పుడు విలమన్ స్కూల్లో వెళ్ళి పైప్ లైన్ వచ్చిందంటే విలమన్ స్కూల్ వాటర్ రేట్కి వెళ్ళి తాగుతుంది. వాటర్ సార్, వాటర్ కట్ అయ్యే సార్, వాటర్ కావాలి అంటుండ్రు వాళ్ళు. నీళ్ళు కావాలంటే మళ్ళీ మున్సిపాలిటీ నీళ్ళే కావాలి వాళ్ళకి. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుండ్రు, సార్ మా నల్ల కట్ అయింది అంటున్నారు. వాళ్ళకి తెలియదు పెద్దలకు. వీళ్ళు ఎక్కడెక్కడికెళ్ళి వచ్చిండ్రు, వచ్చి అందరు లొల్లి పెడుతున్నారు. మా ఇంద్రనగర్ పెద్దది, 40 సంవత్సరాల నుంచి ఉన్నది.
विलेमुन की गेट के पास से ईआर गार्डन तक रोड जारी, 58 सर्वे नंबर से 60 के बीच में से पटेल कुंटे से होते हुए दस्तगिरी पेट को आउटर रिंग रोड को मिल रही। 60 फीट की रोड ये मास्टर प्लान में है।
मास्टर प्लान में।
ये कब होना इम्प्लीमेंटेशन? एमएलए साहब चाहे तो ये काम हो सकता है। एमएलए साहब से गुजारिश है कि आप ये काम को पकड़ते हुए आवाम को रोड का बंदोबस्त करिए। बहुत तकलीफ है इंदिरा नगर वालों को रोड को जाने के लिए। ये आपसे गुजारिश है, एमएलए साहब से खुसूसन गुजारिश है।
भैया, ये लेटर है जब लिखे।